నిత్యం చదువులతో కుస్తీ పట్టే విద్యార్థులకు ఆహ్లాదం పంచే దిశగా కాకినాడ శాంతినగర్లో గల శ్రీ అగస్త్య స్కూల్ వశిష్ట క్యాంపస్లో కరెస్పాండెంట్ డి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ను కౌస్తుభ హోటల్ మేనేజర్ యు రామకృష్ణ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రామకృష్ణ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ శ్రీ అగస్త్య పాఠశాలలో విద్యార్థులకు చదువుతో పాటు పిల్లలను ఉత్తేజపరిచేలా నిర్వహిస్తున్న ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. ఇక్కడి ఫుడ్ ఫెస్టివల్ స్టాళ్లను చూస్తే తన చిన్ననాటి రోజులు గుర్తుకు వస్తున్నాయని ఆనందం వ్యక్తం చేశారు. కరెస్పాండెంట్ డి నాగేశ్వరరావు డిఎన్ఆర్ మాట్లాడుతూ సంక్రాంతి వేడుకలు శ్రీ అగస్త్యలో ముందుగానే వచ్చాయని అన్నారు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలలో వంటలకు ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందని, దానిలో భాగంగా మన విద్యార్థులకు తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన కల్పించేలా ఇటువంటి కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందన్నారు. ఫుడ్ ఫెస్టివల్ ను విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, నాన్ టీచింగ్ సిబ్బందికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ పోలీస్ ఉద్యోగి Bhaskar, Shri Agastya educational society director D Pallavi, zonal principal Suresh, campus principal Lakshmi, vice principal Swathi, accountant Allumallu Eliya, బోధన మరియు బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ మా అబ్బాయి సార్.
ఏమైంది?
గుడ్ మార్నింగ్ అండి. అగస్త్య స్కూల్లో ఈ క్యాంపస్లో ఆ, నన్ను ప్రత్యేకంగా ఇన్వైట్ చేసిన సార్కి, దీనా సార్కి అండ్ లక్ష్మీ మేడం గారికి ప్రత్యేక అభినందనలు. ఈ విషయంలో పిల్లలకి ఇటువంటి ఆసక్తి కలిగించడం కోసం వీళ్ళు చేస్తున్న ప్రయత్నం చాలా అభినందించే విషయం. అది పిల్లలు కూడా అంత ఉత్సాహంగా పాల్గొంటూ, వాళ్ళు కొంత పార్టిసిపేట్ చేసుకుంటూ, వాళ్ళు విషయం తెలుసుకుంటూ ఇక్కడ ఈ రకంగా ఫుడ్ ఫెస్టివల్లో పాల్గొనడం చాలా హ్యాపీగా అనిపించింది నాకు. వీళ్ళ ఆనందాన్ని చూస్తుంటే నాకు చిన్న రోజులు గుర్తొచ్చినంత హ్యాపీనెస్ కలిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరింతగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Kakinada Shri అగస్త్యలో సంక్రాంతి సంబరాలు ముందు వచ్చాయి. సంక్రాంతి అంటే మనకి తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను గుర్తుపడే విధంగా నిర్వహించే పండుగ. ప్రధానంగా దీంట్లో ఏంటంటే పల్లెటూరులో కానీ వంటలు అనేవి చాలా ప్రాధాన్యత ఉంటాయి. దానిలో భాగంగా పిల్లలకి చిన్నప్పటి నుండే మన తెలుగు ఆ, పండుగలు, సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేయడానికి ఏర్పాటు చేసిన ఈ ఫుడ్ ఫెస్టివల్లో రకరకాల వంటలు పిల్లలు వారి తల్లిదండ్రులతో కలిసి చేసిన ప్రయత్నం ఫలించింది. సుమారుగా ఒక అరవై డెబ్బై స్టాల్స్ కింద దీన్ని ఏర్పాటు చేసి రకరకాల పిండి వంటలతోటి చక్కటి ఆ, సంస్కృతిని, సాంప్రదాయాన్ని తెలియజేసే విధంగా ఈ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం చాలా అభినందనీయం. ప్రధానంగా ప్రిన్సిపల్ లక్ష్మీ మేడంకి, అలాగే వైస్ ప్రిన్సిపల్
స్వాతి.
స్వాతి మేడంకి, అలాగే మిగిలిన మా సిబ్బందికి అభినందనలు తెలియజేస్తాను.